ఓం శ్రీ లలితాదేవి నమః. అసలు కృష్ణుడికి ఒకసారి తలనొప్పి వస్తుంది. కృష్ణుడికి తలనొప్పి ఏంటి? నిజంగా తలనొప్పి వస్తుందా దేవుడికి? కానీ జస్ట్ ఆయన ఒక చిన్న దైవ కార్యం, అసలు ఎవరిది ప్రేమ గొప్పది, ఎవరి భక్తి గొప్పది అని మనందరికి తెలియజేయడానికి ఒక చిన్న సంఘటన చేశారు. అదేంటి అంటే ఆయనకు తలనొప్పి నటించారు. ఆయనకి గోపికల భక్తి భక్తి గురించి మనందరికి తెలియజేయడమే ముఖ్యమైన ఉద్దేశం. వాళ్ళు బృందావనంలో ఉన్న గోపికలకు ఎంత ప్రేమ, అసలు నిస్వార్థమైన ప్రేమ, అసలు షరతులే లేనటువంటి ప్రేమ, అది ప్రేమ భక్తి అని ఏ అన్నింటి గురించి మనకు తెలియజేయడమే ఇది. జస్ట్ దానికోసం ఆయన ఆడిన ఒక లీల. బృందావనంలో కృష్ణుడు చాలా అల్లరల్లరి చేస్తూ చాలా చక్కగా గోప బాలుర్లతోటి గోపికలతోటి ఆడుకుంటూ హాయిగా ఉండేవాడు. తర్వాత కొంచెం పెద్దయ్యాక ద్వారకకి వెళ్ళిపోతాడు కదా, కంసుని చంపేసి తర్వాత ద్వారకకి వెళ్ళిపోయి అక్కడ మహారాజులాగా ఉంటాడు. అప్పుడు ఏమవుతుందంటే ఒకరోజు నారదముని వస్తాడనమాట కృష్ణుని దగ్గరికి వచ్చి ఏమంటారంటే, ఎవరికి భక్తి ఎక్కువ ఉంది అంటారు. అంతమంది రాణులు ఉన్నారు, ద్వారకా వాసులు ఉన్నారు, అంతమంది ఉన్నారు కదా, ఎవరికి భక్తి ఎక్కువ ఉంది అని అంటారు. అప్పుడు కృష్ణుడు ఇంకా సైగతో ఇది స్టార్ట్ చేస్తారనమాట, తలనొప్పి అని. తలనొప్పి అని స్టార్ట్ చేయగానే అసలు కృష్ణుడికి తలనొప్పి ఏంటి, అందరికీ బాధ అనిపిస్తూ ఉంటుంది, ఇంత నొప్పి అవుతుంది అంత నొప్పి అవుతుంది అనేసరికి అందరికీ బాధ అయిపోతూ ఉంటుంది. అందరూ ఏం చేయాలి ఏం చేయాలి అనేసి ధన్వంతరి అని ఆయన గొప్ప వైద్యుడు, దేవతల వైద్యుడు అనమాట, ఆయన్ని పిలిపిస్తారు. అప్పుడు ఆయన వచ్చేసి ఆయన తెలిసినవి అన్నీ, ఆయన సంబంధించినవి అన్ని మూలికలు, దివ్య ఔషధ ఔషధాలతో శక్తివంతమైన మంత్రాలతో అన్ని ప్రయత్నాలు చేసినా కూడా స్వామికి నొప్పి తగ్గించలేకపోతారు. ఆయన భక్తులకు నిరాశ పెరిగిపోతూ ఉంటుంది, ప్రభు ఇంత నొప్పితో విలవిలలాడిపోతున్నాడు అని. అసలు త ధన్వంతరికి ఏం చేయాలో అర్థం కాదు. అప్పుడు నాకు తెలిసి ప్రభు నాకు తెలిసింది ఒకే ఒక నివారణ ఉంది, కానీ దాన్ని పొందడం అయితే చాలా కష్టము అని చెప్తారు. నిజమైన భక్తుని ధూళి వల్ల మీ నొప్పి పోతుంది అని అంటే ఎవరైతే సంపూర్ణమైన భక్తితో ఉన్నారో వాళ్ళ పాద ధూళి నుదిటిపై రాసుకుంటే మీ నొప్పి తగ్గుతుంది అని అంటారు. అంటే అప్పుడు అందరి బాధపడుతూ ఉంటారు. నారదముని ఫస్ట్ మొదట రుక్మిణీదేవి, సత్యభామ వీళ్ళందరినీ రాణులందరినీ అడుగుతాడు. అడిగేసి ఇస్తారా అంటే అందరూ అమ్మో అది మాకు పా మహాపాపం, క్షమించరాని పాపం, మేము ఇవ్వము అంటారు. తర్వాత బయట ప్రజలు ద్వారకావాసులని భక్తులని అందరినీ అడుగుతాడు. వాళ్ళు మేము ఇవ్వము అంటారు, అది మహాపాపం అంటారు. తర్వాత మునులు ఎంతో భక్తిపూరులైన భక్తిపరులైన మునులని అందరినీ అడుగుతారు. వాళ్ళు మేము ఇవ్వము అంటారు. చివరికి నారదముని గోపికల దగ్గరికి వెళ్తారు. నారదముని బృందావనంలోని గోపికలతో చెప్తారనమాట, తమ స్వామికి తలనొప్పి చాలా అయ్యింది, ఎవరైతే పాద ధూళి ఇస్తారో ఆ ధూళిని త తలపై రాస్తే క్షణాల్లో నొప్పి పోతుంది అని. అయితే ఆ మాటలు వినడం పూర్తి అవ్వకముందే పా గోపికలందరూ తమ పాద ధూళిని తీసి చకచకా నారదమునికి మొత్తం అందరూ తీసి నారదమునికి ఇచ్చేస్తారు. దీనివల్ల ఏం జరుగుతుంది అని నారదముని చెప్తారు. అయినా సరే మాకు ఎంతటి నరకమైనా మేము అనుభవిస్తాము, కానీ స్వామి క్షణం కూడా నొప్పితో బాధపడొద్దు, మాకు ఎలాంటి ప్రా ఎలాంటి నరకమైనా ఎలాంటి లోకమైనా మాకు ఏమి బాధ లేదు, స్వామి చిరునవ్వే మాకు కావాలి, మాకు అదే లోకము అని అంటారు. నారదముని కూడా ఆశ్చర్యపోతాడు, అంత వాళ్ళకి ఎంత ప్రేమ అని. అది దాన్ని ఆ ధూళిని తీసుకొచ్చేసి ధన్వంతరికి ఇస్తే ఆ వారు కృష్ణుడికి రాస్తారు, స్వామి బాధ పోతుంది అంటే. ఇది నిరూపించడం ఏంటి అంటే ప్రేమ ప్రేమ భక్తి ఎంత ఎంత అంకిత భావంతో గోపికలు చేసిండ్రు అనేది మనందరికీ తెలియజేయడం కోసము ఈ సంఘటన జరిపించాడు స్వామి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.